Hello everyone, welcome back to my channel. ఈరోజు కనుమ సందర్భంగా మా ఇంటి ముందు ఇట్లా రథం ముగ్గు అయితే వేస్తుంది మా వదిన. నేను వేద్దాం అనుకున్నా కానీ చల్ల చలికి నాకు అసలు ఓపికనే లేకుండే, నాకు భయం వేసింది చల్లగా బయట కూర్చుని వేయాలంటే. సో ఇక మా వదిన ఇట్లా రథం ముగ్గు వేస్తుంది. రథం ముగ్గు అంటే మన హిందువులకి రథానికి చాలా సంబంధం ఉంటుంది. రథం పైన భగవంతుడు ఊరేగుతాడని చెప్పేసి. సో నిన్న పండగ చేసుకున్నాం కాబట్టి ఈరోజు రథంలో భగవంతుడు బయలుదేరుతాడంట. అంటే ఇక్కడ మా దగ్గర వాళ్ళ ఆచార ప్రకారం మాకు తెలిసిన వాళ్ళు చెప్పినటువంటి అనమాట. నేను ఇట్లా మీకు షేర్ చేసుకుంటున్నాను అనమాట. అయితే ఈరోజు మేము పొద్దున్నే తొందరగానే లేచి ఇంకా పూజ అది ఇది చేసుకొని, ఇంకా ఇక కనుమ కాబట్టి ఇక ఇంట్లో మంచి మంచి ఫుడ్ ఐటమ్స్ కూడా, స్వీట్ ఐటమ్స్ అవి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాంటి ఆచారాలు ఉంటాయి కాబట్టి మా ఆంధ్ర వాళ్ళైతే ఈరోజు అంటే కనుమ రోజు నాన్ వెజ్ అది వండుకొని చేసుకొని భగవంతునికి పెట్టుకుంటారంట. రోజు మొత్తం నాన్ వెజ్ ఉంటుందంట. మా తెలంగాణలో ఏమో సంక్రాంతి రోజే నాన్ వెజ్ అవి ఇవన్నీ ఇట్లా చేసి భగవంతునికి పూజ అనేది చేసుకుంటాము. అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి చెప్తున్నా. విలేజెస్లో నిజం చెప్పాలంటే పండుగ ఆచారాలన్నీ కరెక్ట్గా పాటించేది ఎవరైనా అంటే విలేజ్లోనే అనమాట. మాది విలేజే అనమాట. ఇప్పుడు అది మాది ఇప్పుడు మున్సిపాలిటీ అయింది. హైదరాబాద్ గ్రేటర్ హైదరాబాద్లో మాది కలిపిరనమాట. అంటే మేడ్చల్ డిస్టిక్లో ఉన్నటువంటి అన్ని విలేజెస్ని కలిపి అంటే జిహెచ్ఎంసి మండలంగా మార్చేసిర్రు. సో మాది ఇప్పుడు అటు విలేజ్ కాదు ఇటు సిటీ కాదు, మిడిల్లో ఉంటుంది అనమాట మా ఇండస్ట్రీ ఏరియా. మా ఏరియాలో చాలా వరకు డిఫరెంట్ స్టేట్స్ నుంచి చాలామంది ఉన్నారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ఆచారాన్ని పాటిస్తారు. మా దగ్గర అయితే చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. అంటే అస్సాము అని, గుజరాత్ అని, ఒరిస్సా అని, రాజస్థాన్ అని, ఇట్లా ఒక్కొక్కరు తమిళనాడు, కేరళ అన్ని రాష్ట్రాల వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని అయితే పాటిస్తారు. కానీ ఎట్లా ఎవరు చేసుకున్నా కానీ ఈ సంక్రాంతి మాత్రం సంక్రాంతి పండుగనే అనమాట. వాళ్ళు చేసుకున్న విధానం డిఫరెంట్గా ఉంటుంది కానీ ఆచరించే విధానం డిఫరెంట్ ఉంటుంది కానీ మకర సంక్రమణను సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు కాబట్టి అందరూ మంచిగా సూర్యభగవానుని ఆరాధించడం, మనకి ఇష్ట దైవాలను పూజించుకోవడం అట్లాంటివి అయితే ఖచ్చితంగా చేస్తారు. అంటే ఇప్పుడు ఎందుకు చేయాలంటే ఆ భగవంతుడు అంటే ఉత్తరాయణంలోకి మారిపోతాడు కాబట్టి ఈ ఉత్తరాయణంలో రాత్రి అనేది తక్కువగా ఉంటుంది, పగలు అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంత దక్షిణాయనంలోనేమో రాత్రి అనేది ఎక్కువ ఉంటుంది, పగలు అనేది తక్కువ ఉంటుంది. సో అందుకని చెప్పేసి నాకు తెలిసినంత వరకు దక్షిణాయనంలో చాలా వరకు పూజలు అవుతాయి అన్నమాట. అంటే మన చతుర్మాస్య వ్రతం అని, అమ్మవారికి సంబంధించిన నవరాత్రులని, అన్ని రకరకాల పూజలు అన్నీ ఇప్పుడు వరకు అయినాయి కదా. ఇప్పుడు ఏంటంటే డే టైం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా ఈ టైంలో ఎక్కువగా తక్కువ అనమాట. అంటే లైక్ మనకు సంబంధించిన వరకు అంటే పెళ్ళిళ్ళు, పేరెంటాలు అట్లాంటివి బాగా జరుగుతాయి. ఈ చతుర్మాస్య వ్రతాలలో అంటే మన మామూలుగా అందరికీ వివాహాలు అట్లాంటివి ఏమీ జరగవు. అంటే లైక్ ఆషాఢంలో కానీ అట్లా కొన్ని నెలల్లో అసలు మొత్తం మూడాలు అవి ఇవి అంటారు కదా, అవన్నీ పాటిస్తారనమాట. సో ఇప్పుడైతే ఇంకా మొన్న వచ్చినటువంటి ధనుర్మాసం కూడా ఈ నెల రోజులు కూడా మొత్తం భగవంతుడి సేవనే చేసుకోవాలని చెప్పేసి ఈ నెల రోజులు కూడా ఒకప్పుడైతే ఇలాంటి శుభకార్యాలు అట్లాంటివి కూడా చేయలేరు, ఇప్పుడు కూడా చేయలేరు. మొన్నటి వరకు కూడా అంటే గృహప్రవేశాలు కానీ ఇంట్లో ఏదైనా శుభకార్యాలు చేసుకోవడం కానీ అట్లాంటివి ఏమీ చేయరు. కానీ ఇప్పుడు ఇక ఈ సంక్రాంతి వెళ్ళిపోయింది కాబట్టి ఇక మీదట ఇప్పుడు వచ్చేది మాఘమాసం. మాఘమాసంలో ఇక అన్ని రకాల పూజలు, అన్ని రకాల వ్రతాలు, అన్ని రకాల కొత్త నిర్మాణాలు అన్నీ స్టార్ట్ చేస్తారనమాట. ఇక ఉత్తరాయణం కాబట్టి ఉత్తరాయణంలో సూర్యభగవానుని ఎక్కువ ఆరాధిస్తారు. ఎందుకంటే ఈ ఉత్తరాయణంలో సూర్యుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అంటే ఇప్పుడు ఎండ వర్షాకాలం ఎక్కువ ఉంటుంది. ఎండలు బాగా కొట్టడం వల్ల చాలామందికి కోర్స్ మీకు అందరికీ తెలిసింది ఎండాకాలం అంటే ఎట్లుంటుందో మామూలు కాదు. వామ్మో, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ఇన్ని రోజులైతే చలికి వణికిపోతున్న ప్రదేశాలను చూసినాం. కానీ ఇప్పటి నుంచి ఎండకు కరిగిపోతున్న మనుషులను చూస్తామన్నమాట.
Received 20 rupees on Paytm.
భానుడి ప్రతాపం ఎక్కువగా ఉంటుంది. ఎందుకు ఇంత ఎక్కువ ఉంటుంది అంటే కోర్స్ సూర్యుడి ప్రతాపానికి సముద్రాలలో ఉన్న నీళ్ళంతా ఇట్లా ఆవిరి రూపంలో పైనకి వీర్చుకుంటుంది కాబట్టి ఇంకా సూర్యభగవానుడికి పవర్స్ అనేవి ఎక్కువ ఉంటాయంట. కోర్స్ నాకు కొంచెం తెలుసు, తెలిసిన కాడికి నేను చెప్పిన అనమాట. కానీ ఇప్పుడైతే మా వదిన ఇది రథం అయితే కంప్లీట్ అయితే అయ్యింది. ఇంకా పైన కొన్ని డెకరేషన్స్ అవి చేస్తుంది. అంటే మధ్యలో కలర్స్ కలర్స్ ఈ అసలు సూర్యభగవానుడికి 7 రకాలంటే ఇష్టమంట. 7 రకాల రథాలు, 7 రకాల కలర్లు, 7 రకాల పువ్వులు, అసలు ఏది కానీ 7 రకాలు ఉంటే చాలా ఇష్టమంట. అందుకే ఆదివారానికి అధిపతి సూర్యభగవానుడే అంటారు. సూర్యభగవానుడికి ఎందుకు ఆదివారం ఇష్టం అంటే ఆదివారం రోజు మన నాన్ వెజ్ తినడం కానీ అట్లాంటివి అసలు నిజం చెప్పాలంటే తినొద్దంట. అంటే పూర్వకాలంలో మనకు బ్రిటిష్ వాళ్ళు రానప్పుడు మనకు ఆదివారం అంటే ఒక పరమ పవిత్రమైన రోజుగా ఉండేదంట. అయితే వీళ్ళకి ఏంటంటే మనకు సాటర్డే అట్లా మన వాళ్ళు వేరే ఉండేదంట. కానీ వీళ్ళు ఏం చేసారు, వాళ్ళ వెస్ట్రన్ కల్చర్ని తీసుకొచ్చి సండే అంటే ఫండే, సండే అంటే చికెను మటను అట్లాంటివన్నీ చేసి ఇంకా మొత్తం లేజీగా మారిపోయారు అనమాట జనాలు.
నాకు తెలిసినంత వరకు అయితే సండే అసలు సూర్యోదయానికి ముందే లేచి సూర్యభగవానునికి నమస్కారాలు చేసి ఇంట్లో సూర్యభగవానికి సంబంధించిన స్తోత్రాలు అట్లాంటివి చదివే వాళ్ళంట. అట్లా సూర్యభగవానునికి మనము 7 రోజులు, ఈ 6 రోజులు ఎలాంటి పూజలు చేసినా చేయకపోయినా కనీసం సండే రోజైనా సరే సూర్యభగవానునికి ఇష్టమైన శ్లోకాలు చదువుకొని సూర్య నమస్కారాలు చేసుకుంటేనంట సూర్యభగవానుడు అంట చాలా అంటే చాలా పొంగిపోయి మనకు కీర్తి ప్రతిష్టలు, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు అన్ని రకాలుగా సంపదలు అందిస్తాడంట. ఇంకా మా తాతది మా నాన్నమ్మకి, మా నాన్నమ్మ చనిపోయి రోజు అనమాట మొన్న. అయితే మేము ఇంకా దాన్ని కూడా ఇట్లా మేము సెలబ్రేట్ చేసుకున్నాం అన్ని ఇంట్లో కలిపి. మా నాన్నమ్మ మాకు మేము ఏంటంటే సంవత్సరం సంవత్సరం మాసికం చేస్తామన్నమాట. మాసికం అనేది మా తాతకు మా నాన్నమ్మకి. అయితే మా నాన్నమ్మ చనిపోయిన రోజు అనమాట. అందుకని చెప్పేసి మేము ఇంకా మా నాన్నమ్మకు మా తాతకు ఇట్లా మంచిగా గంధం కుంకుమ పువ్వులతోటి మంచిగా అలంకరించుకొని దీపారాధన చేస్తాము. మా తెలంగాణలో అయితే మాసికం అనేది ఖచ్చితంగా చేస్తామన్నమాట. అంటే వాళ్ళకు పెద్దవాళ్ళకు మన పూర్వీకులని ఏదో అట్లా ఇట్లా అన్ని రకాలు పెట్టి వాళ్ళకు అని వాళ్ళ గుర్తుగా మనం చేసుకుంటాం కదా. వాళ్ళు చాలా సంతోషించి మనకు ఎలాంటి అంటే వాళ్ళ ఆశీర్వాదం, పెద్దల ఆశీర్వాదం ఉండాలంటారు కదా.
ఏం జరిగిందో నన్ను అడిగితే అబద్ధం చెప్పలేకపోయాను. ఇంకెప్పుడు ఇలాంటి క్షుద్ర పూజల జోలికి వెళ్ళొద్దని నన్ను తిట్టాడు.
పెద్దల ఆశీర్వాదం ఉంటేనే ఏదైనా సాధించగలుగుతాము.
ఓహో, అయితే అప్పటి నుంచి ఆ పూజలు వదిలేసావా?
సో పెద్దలను ఆశీర్వదించు అంటే వాళ్ళ ఆశీర్వాదం కోసం అని చెప్పేసి సంవత్సరానికి ఒకసారైనా పెద్దలకి పెడుతుంటారు.
లేదురా, చివరిలో ఒకసారి చేశాను.
కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకం అంటే ఆచారం ఉంటుంది. మాకేందంటే ఇట్లా మాసికం అనేది చేసుకుంటాం మేము. పెద్దమ్మ మా పెద్ద తాత మా తాతల నుంచి వస్తున్న ఆచారం కాబట్టి మన పూర్వీకులు ఉన్న ఆచారాన్ని మనం ఎప్పుడూ గౌరవించాలన్నమాట. అట్లా ఇంకా మేమైతే ఇట్లా పీట పెట్టిన పీట మీద ఇట్లా మంచిగా పీట మంచిగా కడిగి పీట పైన ముగ్గేసి దాని మధ్యలో దీపం పెడతా అనమాట. మా తాతకు మా నాన్నమ్మకు ఇక ఇష్టమైన అంటే మేము నాన్ వెజ్ అట్లాంటివి ఎక్కువ పెడతాము. ఇట్లాంటి తద్దినాలు అవి ఇవి అంటే కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. మాకున్న ఆచారం ప్రకారం అయితే మేము ఇట్లా చేసుకుంటున్నాం అనమాట. మా నాన్నమ్మకైతే మా నాన్నమ్మ అయితే చాలా మంచిది ఉండేనంట. అంటే లైక్ అన్నపూర్ణాదేవి లెక్కనంట. మా నాన్నమ్మ అయితే ఎవ్వరి ఇంటికి వచ్చినా కానీ అసలు వాళ్ళను అన్నం తినకుండా మాత్రము వెళ్ళనిచ్చేది కాకుండానంట. అంటే చాలా అంటే చాలా పద్ధతులు పాటించేదంట. మా ఎవ్వరు ఏది కావాలని వచ్చినా కానీ మా నాన్నమ్మ లేదనుకుంటే అందరికీ అన్ని రకాల దానాలు చేసేదంట. సో మా నాన్నమ్మ చేసిన పుణ్యఫలం వల్లనే కావచ్చు, మాది చాలా పెద్ద ఫ్యామిలీ. మా ఫ్యామిలీ మా ఇంట్లో మా అందరూ మా డాడీ వాళ్ళు మొత్తం ఎంతమంది అంటే అక్క చెల్లెళ్ళు మొత్తం అందరు కలిపి 9 మంది అంట. మా తాత వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు సంతానము. అయితే మా నాన్న వాళ్ళు నలుగురు అన్నదమ్ములు ఉంటారు. మా మేనత్తలు 5 అనమాట. పాపం కొంతమంది ఈ మధ్యనే ఇద్దరు ముగ్గురు మేనత్తలు చనిపోయారు. అంటే మా పెద్ద మేనత్త, మా ఇంకో మూడో మేనత్తనే ఉన్నారు, నాలుగో మేనత్త, ఇంకా ఇద్దరు మేనత్తలు చనిపోయారు. కానీ వాళ్ళ చాలా పెద్ద ఫ్యామిలీ మాది. ఇంకో చికెను మళ్ళీ మటను ఇవన్నీ అనమాట. మేము మా అన్నయ్య అయ్యప్ప దీక్షలో ఉన్నాడు కదా ఇన్ని రోజులు, సో అందుకని చెప్పేసి దాదాపు 50-55 రోజుల నుంచి వెళ్ళి మా ఇంట్లో అసలు ఎలాంటి నాన్ వెజ్ కానీ ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ కానీ మేము తెచ్చుకొని తినలేదు. ఇక ఇదే ఇక మా నాన్నమ్మకు ఇట్లా మాసికం ఉంది కాబట్టి దీని నుంచే ఇక మేము నాన్ వెజ్ అయితే తినడం అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇక నేనైతే పూరీలు ఇట్లా గోళీలు చేసి పూరీలు చేస్తున్నా. అంటే 1 by 1 ఒకటి తర్వాత ఒకటి ఇంకా వంట మా వదినేనేమో కుకింగ్ చేస్తుంది, నేనేమో కింద ఇట్లాంటివి ఉంటాయి కదా పూరీలు చేయడము, బజ్జీలు చేయడము, ఇవి చేయడము అవి చేయడం, అట్లా ఇంకా కంబైన్డ్గా అందరు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం మనిషి ఒక పని చేసుకుంటూ ఉంటాం అనమాట. ఏంటంటే పండుగలు వచ్చినప్పుడు అందరం కలుసుకొని చేసుకుని చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇట్లాంటి ఫెస్టివల్స్ ఉన్నప్పుడు ఇట్లా అందరు కలిసి మంచిగా కూర్చొని అందరు మనిషి ఒక పని చేస్తుంటే అయితే మస్తు అనిపిస్తుంది. పండుగ అంటేనే మన మన వాళ్ళు మనతో ఉండి మన నలుగురు మన ఫ్యామిలీ అందరు కలిసి చేసుకునే ఎలాంటి చిన్న ఫెస్టివల్ అయినా చిన్న అకేషన్ అయినా కూడా చాలా మస్తు అనిపిస్తుంది. ఎందుకంటే నాకు పెద్ద కుటుంబాలు అంటే చాలా ఇష్టం. మాది జాయింట్ ఫ్యామిలీ. మా నాన్నమ్మ మా తాత మాది పెద్ద ఫ్యామిలీ కాబట్టి మా ఫ్యామిలీకి చాలామంది ఏంటంటే ఎలాంటి ఇప్పుడు నాకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో అన్నిట్లలో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారు, అందరూ అప్రిషియేట్ చేస్తుంటారు ఇట్లా అట్లా అని చెప్పేసి. నిజం చెప్పాలా, మా ఇంట్లో ఏదైనా దావత్ అయితే కనుక మా దగ్గర దగ్గర వాళ్ళే 200 మంది ఉంటాం అనమాట. చెప్పినాం కదా మా పెద్ద ఫ్యామిలీ అని చెప్పేసి. ఇంకా మా ఇంట్లో దావత్ అంటే చేస్తే పెద్ద చేయాలి, లేకుంటే మొత్తం వేయొద్దు. అంటే ఇక ఇంట్లో ఇంట్లో వేసుకునేవి కూడా కొన్ని దావతులు ఉంటాయి కాబట్టి అవి కూడా వేసుకుంటాం. కానీ పెద్ద కుటుంబం ఉండడం చాలా అదృష్టం. ఆస్తులు అంతస్తులు ఉంటే ఎంత ఉంటుందో నాకు అంత తెలియదు, కానీ పెద్ద కుటుంబం ఉంటే ఎంతమంది చాలా చాలా మంచిగా అనిపిస్తుంది. అందరూ మంచిగా మాట్లాడడం, ఉన్నావా బాగున్నావా ఎట్లున్నావు ఏంది. మా నాన్న వాళ్ళ అక్క చెల్లెళ్ళు కూడా ఇప్పుడు కూడా దాదాపు 70 సంవత్సరాల మీద ఉన్నారు. వాళ్ళు ఇంకా తమ్ముడు తమ్ముడు అని వాళ్ళు ఫోన్ చేస్తారు, అక్క అక్క అని మా నాన్న వాళ్ళు అందరు ఫోన్ చేస్తారు. వాళ్ళందరూ ఎంత మంచి కలిసి ఉన్నారు తెలుసా. చిన్నప్పటి నుండి మేము చిన్నప్పటి నుండి చూస్తున్నాను, వాళ్ళ మధ్య అన్యోన్యత చాలా బాగుండే. ఇప్పుడున్న జనరేషన్లో అంతా అంతా మారిపోయింది. కానీ అంటే చాలా ముసలి వాళ్ళు అయిపోయారు. అయినా కానీ మా మేనత్తలు ఇంకా తమ్ముడు తమ్ముడు పిల్లలు అది ఇది అని చాలా బాగా ప్రేమగా మాట్లాడతారు, ప్రేమగా చూసుకుంటారు అనమాట. అంటే పెద్ద ఫ్యామిలీ ఉంటే ఏమంటే బంధాలు బంధుత్వాలు అండ్ మానవ విలువలు అనేది తెలుసుకోవాలంటే పెద్ద ఫ్యామిలీ ఖచ్చితంగా ఉండాలి. నన్ను అడిగితే మాత్రం ఇంకో నేనైతే ఇంకా మా నాన్నమ్మకు మా తాతమ్మకు ఏమేమి పెట్టామో అవన్నీ ఫుడ్ ఐటమ్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు అవైతే చూపిస్తున్నాను పూరీలు అనమాట. పూరీలు, గుడ్డు, అంటే గుడ్డు కూడా పెడతామన్నమాట. మనం తినే ప్రతి ఒక్కటి ఇంకా వాళ్ళకి పెట్టాలి. బగారన్నం, మంచి పులావ్ అనమాట, మంచి బాస్మతి రైస్తో తయారు చేసేది. ఇది మటన్. వావ్, వాసన వాసన అయితే ఇక ఆహా చూస్తుంటేనే నాకైతే ఇంకా నోరూరిపోతుంది, ఆకలి అయితే బీభత్సంగా అవుతుంది. ఇక మా అమ్మ వచ్చి ఇక మా వదిన మా అమ్మ గిట్ట అన్నీ వాళ్ళ దేవుడు మా వాళ్ళకి మా పెద్దమ్మ మా నాన్నమ్మ వాళ్ళకి ఎక్కించి ఇంకా మేము తినడమే అనమాట. ఇట్లా మేమైతే మా నాన్నమ్మ మా తాతకు ఇట్లయితే మా మాషకం అనేది చేసుకున్నాము. అండ్ పెద్ద మాకు పండగ కూడా చాలా స్పెషల్ అనిపిస్తుంది. సంక్రాంతి అంటే చాలు మా నాన్నమ్మ గుర్తులా మళ్ళీ ఇట్లా అందరితో కలిసి చేసుకునే మంచి పండుగ అనమాట. పొగలు పొగలు వెళ్తున్నాయి, వావ్ చూస్తుంటే అయితే ఎమ్మి. ఇంకా ఇంకా తిన అట్లా అంటే చాలా రోజుల తర్వాత తింటున్నాం కాబట్టి చాలా ఎక్సైటింగ్ ఉందన్నమాట. ఇట్లా అయితే మేమైతే మా తాతకు మా నాన్నమ్మకి అయితే చేసుకున్నాం. ఇక బజ్జీలు, ఆలు బజ్జీ, పకోడీ, మిర్చి, ఇంకా కామన్ ఇవన్నీ మనం ఎప్పుడు చేసుకునేటివే. కానీ ఇంకా మా తాతకు మా నాన్నమ్మ కోసం అని చెప్పేసి ఇంకా మళ్ళీ ఒకసారి స్పెషల్ చేసుకున్నామండి. ఇదండి మేమైతే ఈ కనుమ రోజు ఇట్లా ఇవన్నీ మేము ఇవన్నీ వేసుకొని ఇట్లా మేమైతే మా తాతకు మా నాన్నమ్మకి అయితే పెట్టుకోవడం అయితే జరిగింది. Thank you so much for everyone.